ఏం చేద్దామని మున్సిపాలిటీ చేద్దాం అనుకుంటారు మీరు?
నేను
మీరు మాకు న్యాయం ఏం చేద్దామని చేద్దాం అనుకుంటారు?
ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ సర్క్యులర్ ప్రకారం ఏంటంటే స్వయం చైతన్యపురం కేంద్రంగా ఒక మున్సిపాలిటీ చేద్దాం, దాంట్లో పది పంచాయతీలు విలీనం చేద్దాం అన్నారు. దాని ప్రకారం ఇవాళ ఎజెండాలో అది పెట్టాము. మీకు దానికి ఆమోదమా కాదా అని అడుగుతున్నా. ఇన్ కేస్ ఆమోదమా అయితే ఓకే, ఆమోదం కావాలంటే మళ్ళీ హోల్డ్లో పెట్టి తర్వాత మళ్ళీ ఇంకో గ్రామ సభ పెడతారు. ఓకే, అప్పుడు దాకా మీరు మనసు మార్చుకుంటారా లేదా ఒకటే మాట మీద ఉంటారా అనేది మీ ఇష్టం. వినండి వినండి, గవర్నమెంట్ ట్రయల్ చేసి చేస్తూనే ఉంటుంది. అర్థమైందా? మీరు వద్దు అనగానే మనం చేయడానికి కాదు. ఇప్పుడు మీలోనే కొంతమంది వచ్చేసి మాకు కావాలని అన్నారు అనుకోండి, తర్వాత వేరు ఉంటుంది కదా.
ఇప్పుడు ఇక్కడ ఉన్నారా అండి వాళ్ళు
మీరు
అమ్మాయి అడిగింది ఏంటంటే
ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు?
ఉంటే ఒక మాట మీదే ఉండాలి. నేను నేను చెప్పేది వినండి, మీరందరూ ఐక్యమత్యంగా ఉన్నారు, ఓకే పర్ఫెక్ట్, నేను అంగీకరణ.
అడుగు, అది కూడా అడుగు.
మీరు కాదన్న తర్వాత మేము ఒకటే, జనాలు కాదన్న తర్వాత మనము చేయడానికి ఏం లేదమ్మా. మీరు ఏదంటే అదే ఉంటుంది, ఓకేనా? దాన్ని ఆలోచించుకొని ఎన్ని గ్రామ సభలు పెట్టినా మీరు అలానే ఉండాలంటున్నాను నేను.
అంతే ఈ విషయంలో బరాబర్గా ఉంటుంది సార్.
ఒకటే మాట మీద మీరు వద్దంటే వద్దనే ఉండండి. మళ్ళీ దాంట్లో కొంతమంది స్ప్లిట్ అయ్యి మాకు కావాలని వెళ్ళారు అనుకోండి,
ఎవరు లేరండి పది
ఏ లేదు సార్, అలాంటిది ఏం లేదు సార్.
సరే, ఒక పని చేయండి సార్, కావాలి అనుకున్న వాళ్ళు ఎవరు, కావద్దు అనుకున్న వాళ్ళు ఎవరు లిస్ట్ కావాలి సార్.
మేమందరం కూలి చేసుకునే వాళ్ళం, భూములు ఉన్న వాళ్ళు అయితే లేరు ఇక్కడ అందరూ. తెలిసిందా?
అసలు
మేము ఎలా చెప్తామండి, నాకు తెలియదు. మీకు నేను గ్రామ సభలో చెప్తున్నా అంతే.
ఇదే సార్ మా అమ్మాయి అడిగింది ఒకటే మాట, మాకు ఏం చేయడం కోసం మున్సిపాలిటీ చేస్తున్నారు అడిగింది.
ఆ లిస్ట్ కూడా ఇవ్వండి మాకు.
దానికి ఒకటే క్వశ్చన్, దానికి క్వశ్చన్ లేదు.
చెప్పమ్మా, ఏం బెనిఫిట్ ఉంటాయి
మాకేం లాభం కావాలి, మాకేం చేస్తారు
పేదల కోసం కాకుండా సార్,
మున్సిపాలిటీ కాకపోతే? ఏం బెనిఫిట్ ఉంటాయి?
మున్సిపాలిటీ, మాకేం చేస్తారు?
సార్ ఇలా పేదోళ్ళు
మామూలు అడిగింది నేను
ఏముంటది అని కాదండి, మేము ఇప్పుడు కూలి చేసుకునే వాళ్ళం.
వద్దనుకుంటున్నారా, ఉన్నోళ్ళు వద్దనుకుంటున్నారా, మాకు అవి కూడా తెలిస్తే బాగుంటుంది.
మాకు ఎందుకు మున్సిపాలిటీ మాకు ఎందుకు చేస్తున్నారు?
అన్నిటికి పన్నులు కట్టాలా, అన్నిటికీ అన్ని చేయాలి అంటే మేము కట్టలేము. కూలి చేసుకునే వాళ్ళం, రోజు రెండు వందల యాభై రూపాయలు కూలి పోయేళ్ళం. ఏం తెచ్చి కడతాం? నీళ్ళ పన్నులైనా ఏదైనా అసలు పన్ను కట్టాలా, అన్నిటికి పన్నులు అంటారు.
Very good. అవును.
కరువు పని మీరు సంవత్సరానికి ఎంత వస్తున్నాయి మీకు?
మున్సిపాలిటీ కరువు పని చేసే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వస్తున్నాయి ఆ మూడు నెలలు చేస్తే. మరి అది లేకుండా పోయింది. ఎండాకాలం ఏం తినం మేము?
నొప్పులు రోగాలు ఇవన్నీ కొని మాకేం మిగులుతాయి సార్ అసలు? మేము ఎట్ట కట్టుకోగలుగుతాం?
ఒక మూడు నెలలు వాళ్ళకు ఇల్లు కడుతుంది.
మూడు నెలలు కరువు పని చేస్తున్నాం. మూడు నెలల కనుక మాకు కూలి పనులు ఉండవు.
సరే వేసుకో పర్సన్కి వచ్చి.
ఆ మూడు నెలలు కరువు పని చేసుకుని బతుకుతున్నాం.
ఓకే,
ఆ మూడు నెలలు కూడా కరువు పని ఇప్పుడు గ్రామ పంచాయతీ అయితే మాకు కరువు పని కూడా ఉండదట మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ అయితే అసలు ఏది లేదు.
మరి గవర్నమెంట్ మీరు కరువు పనులు చేసుకోవచ్చమ్మా అంటే ఓకేనా?
లేవు లేవు, మాకు అసలు వద్దు.
మాకు అసలే వద్దు సార్.
కరువు పని ఇప్పుడు మేము అక్క కరువు పని కోసమే కాదుగా, అందరి గురించి అండి.
మాకు గవర్నమెంట్ పని వంద రోజుల పని చేసుకోవచ్చు అన్నా కూడా మాకు అసలే
ఇప్పుడు మేము కరువు పని
చెప్పండి, మీరు
వద్దు.
కరువు పని ఇప్పుడు
అందరూ అప్పటి నుంచి ఒకటే చెప్తున్నారు కరువు.